ఎప్పుడూ డిష్యుమ్ డిష్యుమ్ ఏంటి గురు, ఆ రోప్స్ కట్టుకుని ఫైట్ మాస్టర్స్తో ఎన్నాళ్ళు యాక్షన్ సీక్వెన్స్, కాస్త రొమాంటిక్ songs ప్లాన్ చేయొచ్చుగా అని అదే పనిగా కోరుకున్న ఫ్యాన్స్ మాటలను ఆలకించినట్టున్నారు మేకర్స్. అప్కమింగ్ సినిమాల్లో రొమాంటిక్ songs చూసుకోవడానికి రెడీ అయిపోండి అంటూ హింట్ ఇచ్చేశారు చెర్రీ టు తారక్. అందరూ దీనికి రెడీ అవుతున్నట్టేగా.
హరీష్ శంకర్ టేకింగ్ మీద మంచి గురుంటుంది అభిమానులకు. లేటెస్ట్గా మిస్టర్ బచ్చన్ songs లో ఆ విషయాన్ని ప్రూవ్ చేసుకున్నారు మిస్టర్ హరీష్. చాన్నాళ్ల తర్వాత రవితేజ కెరీర్లోనూ మంచి పాట పడిందని హ్యాపీగా ఉన్నారు మాస్ మహారాజ్ ఫ్యాన్స్. జరగండి జరగండి అంటూ దుమ్ము రేపుతోన్న గేమ్ చేంజర్ జంట ఈసారి మాత్రం మంచి రొమాంటిక్ సాంగ్తో పలకరించడానికి రెడీ అవుతోందన్నది న్యూస్. ఆల్రెడీ వినయ విధేయ రామాలో చెర్రీ కియారా కెమిస్ట్రీని విట్నెస్ చేసిన ప్రేక్షకులు అప్కమింగ్ సాంగ్ కోసం వెయిట్ అంటున్నారు. తారక్తో స్టెప్పులేయడానికి జాన్వీ కపూర్ ఎంతగా ఎదురుచూస్తున్నారో ఏమోగాని వారిద్దరినీ కలిపి స్క్రీన్ మీద చూడ్డానికి మాత్రం ఫ్యాన్స్ 1000 కళ్లతో వేచి చూస్తున్నారు. మీ రిక్వెస్ట్లందాయి, మీకోసమే ఈ స్పెషల్ ట్రీట్ అంటూ రొమాంటిక్ సాంగ్ గురించి అనౌన్స్ చేసింది టీం. ఇన్స్టంట్గా చాట్ బస్టర్ని చేసేయాలని ఆ క్షణాల కోసం ఎదురుచూస్తున్నారు అభిమానులు. ఆగస్టు సెప్టెంబర్లో వచ్చే మీరే ఇన్ని ప్లాన్లు వేసుకుంటుంటే డిసెంబర్లో పలకరించాలి అనుకుంటోన్న మా పుష్పరాజ్ తగ్గుతాడా ఏంటి అని దర్జాగా ఉన్నారు అల్లు సైన్యం. పుష్పరాజ్ శ్రీవల్లి మధ్య సుకుమార్ ఏమైనా రొమాంటిక్ సాంగ్ ప్లాన్ చేశారేమో అని సైలెంట్గా ఆరా తీస్తున్నారు.